Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు కర్రీ రెసిపీ వచ్చేసి దోసకాయ కర్రీ. అండ్ ఫస్ట్ టైం నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఫస్ట్ టైం ఈరోజు వండా. ఈరోజు ఎందుకు వండా అని అంటే మా హస్బెండ్ ఊరు వెళ్ళారు. దానికి దీనికి సంబంధం ఏంటి అని అనుకుంటున్నారా? ఎందుకంటే మా హస్బెండ్ దోసకాయ కూర తినడండి. సో అందుకని నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేను ఎప్పుడు కూడా వండలేదు. సో అందుకనే దానికి టైం వచ్చింది ఇప్పుడు. అందుకనే దోసకాయ కర్రీ చేసే ఇవాళ. అండ్ అలాగే ఇవాళ సేమియా ఉప్మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. టిఫిన్ అంటే నాకు హాస్టల్ లైఫ్ గుర్తుకొచ్చిందండి. నేను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు నేను హాస్టల్లోనే చదువుకున్నా. సో హాస్టల్ లైఫ్ ఎలా ఉంటుందో హాస్టల్ చదివే వాళ్ళకి తెలుస్తుంది. అంతమందికి టిఫిన్ పెట్టాలంటే చాలా కష్టం కదా. సో రెగ్యులర్గా మాకు ఉప్మా అండ్ ఇడ్లీ పెట్టేవాళ్ళు అనమాట.
నేను కాస్త దోసకాయ టమాటా.
సో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇవి తిని తిని రెగ్యులర్గా తిని తిని చాలా బోరు కొట్టేదనమాట. సో హాస్టల్ లైఫ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చినాక ఇవే తినాలంటే చాలా విసుగొచ్చేది అసలు. సో వాటికి ఫుల్ స్టాప్ పెట్టేసాను అనమాట తినకుండా. నేను నల్గొండ గర్ల్స్ హాస్టల్లో చదువుకున్నాను అనమాట. సో నేను సిక్స్త్ క్లాస్లో జాయిన్ అయినప్పుడు రోజు డైలీ ఏడ్చేదానండి, నేను హాస్టల్లో ఉండను, నాకు ఇక్కడ నచ్చలేదు, నేను పారిపోయేస్తా, అది ఇది అని చెప్పేసి డైలీ ఏదో ఒకటి లెటర్ రాసి పంపించేదన్నమాట ఇంటికి. అంటే నేను నేను చదువుకునేటప్పుడు లెటర్స్ ఉండేవన్నమాట. సో నేను ఎంత ఏడ్చినా కూడా మా అమ్మ వాళ్ళు నన్ను హాస్టల్నే ఉంచి చదివిపించారు. ఆల్మోస్ట్ నేను నా స్టడీ మొత్తం హాస్టల్లోనే అయిపోయింది. లాస్ట్లో ఎయిత్ నైన్త్ టెన్త్కి వచ్చే టైంలో నాకు అసలు హాస్టల్ని వదిలిపెట్టి రావాలని అస్సలు అనిపించలేదు. చాలా బాధ వేసింది. తర్వాతకి ఇంటర్లో నేను డే స్కాలర్గా వెళ్ళా. తర్వాతకి డే స్కాలర్గా అంటే చదువు మొత్తం దొబ్బేసింది, వన్ ఇయర్ లాస్ట్ అయిపోయా. సో నెక్స్ట్ ఇంటర్ అయిపోయిన తర్వాతకి జిఎన్ఎం స్టార్ట్ చేసా. జిఎన్ఎం చదవడానికి అని చెప్పేసి నేను హైదరాబాద్ వచ్చా టూ థౌజండ్ లెవెన్లో ఫిఫ్టీన్త్కి జాబ్లో జాయిన్ అయినా Omega hospital at Banjara Hills road number twelve.